నేను చదువుతున్నాను. I will study. నేను చదువుతున్నాను. I will study. Future tense. ఇది చాలా ఎక్కువ. ఇది చాలా ఎక్కువ అనే విషయాన్ని ఇంగ్లీష్లో చెప్పడానికి this is too much అంటాము. ఇది చాలా ఎక్కువ అనే విషయాన్ని ఇంగ్లీష్లో చెప్పడానికి this is too much అంటాము. నా మాట వినండి. నా మాట వినండి అని ఇంగ్లీష్లో చెప్పడానికి ఈ సెంటెన్స్ వాడతాము. Listen to me. Listen to me. Me అంటే నేను, అంటే నా మాట వినండి, నేను చెప్పేది వినండి అనొచ్చు. నేను నవ్వుతున్నాను. ఇది సాధారణంగా మనం చెప్తూనే ఉంటాం. దీన్ని కూడా ఇంగ్లీష్లో చెప్పాలి. నేను నవ్వుతున్నాను. I am smiling. I am smiling. నన్ను మాట్లాడనివ్వండి అనే విషయాన్ని ఇంగ్లీష్లో చెప్పాలి. Let me speak. Let me అంటే అనుమతి ఇవ్వటం, నాకు మాట్లాడడానికి పర్మిషన్ ఇవ్వండి. Let me speak, నన్ను మాట్లాడనివ్వండి. ఇది నా పిల్లి. ఈ విషయాన్ని ఇంగ్లీష్లో సెంటెన్స్లో చెప్పాలి. It is my cat. అతను నిద్రపోతున్నాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఇలా చెప్పొచ్చు. He is asleep, లేదంటే he is sleeping అనేది కూడా వాడచ్చు. He is asleep అనొచ్చు, is sleeping అనొచ్చు. మనం వెళదామా? Shall we go అనే సెంటెన్స్, అది క్వశ్చన్.